ఈ అమ్మాయి తన చేతిపై ఉన్న మచ్చను ముట్టుకోగా ఈమె ఒక్కసారిగా మాయమైపోయి ఒక విచిత్రమైన ప్రదేశంలో పడుతుంది. అయితే అక్కడ ఉన్న వాతావరణం చాలా రిచ్గా ఉంటుంది. కానీ చిన్నతనం నుండి పేదరికంలో ఉన్న ఈ అమ్మాయికి ఇంతటి లగ్జరీ ప్లేస్ ఎప్పుడూ చూడలేదు. అందుకని ఈమెకు ఇదంతా వింతగా అనిపిస్తుంది. ఆ తరువాత ఈమె అక్కడున్న ఒక్కొక్క గదిలోకి వెళ్లి చూడగా అక్కడ బోలెడన్ని సరుకులు ఉంటాయి. అలాగే కావలసిన వస్తువులు ఉంటాయి. అలాగే అక్కడ జిమ్ ఏరియా కూడా ఉంటుంది. దీంతో ఈమెకు ఆ ప్రదేశమంతా ఎంతగానో నచ్చేస్తుంది. ఆ తరువాత ఈమె ఒక సోఫాలో ప్రశాంతంగా కూర్చుంటుంది. అలాగే ఈమె ఈ రోజు నుంచి ఇక నేను కోటీశ్వరాలిని అయిపోయినట్లే అని అనుకుంటుంది. ఆ తరువాత ఈమె తన ముందున్న ఒక వాటర్ బాటిల్ తీసుకుని తాగుతూ ఉంటుంది. అయితే ఈమె బాటిల్ తీసిన ప్లేస్ లో ఇంకొక బాటిల్ ఉంటుంది. దీంతో ఈమెకు ఆశ్చర్యంగా అనిపించి ఆ బాటిల్ కూడా తీసి చూడగా అక్కడ మరొక బాటిల్ ప్రత్యక్షమవుతుంది. దీంతో ఈమెకు ఇక్కడ ఉన్న వస్తువులన్నీ వాడినా సరే మళ్లీ అవి వచ్చేస్తాయని అర్థమవుతుంది. ఆ తరువాత ఈమె తన చేతిపై ఉన్న మచ్చను మళ్లీ పట్టుకోగా ఈమె మళ్లీ తన పాత అద్దింట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈమె ఇక నాకు మంచి రోజులు వచ్చాయని అనుకుంటుంది. అయితే ఈమెకు కేకలు వినిపిస్తాయి. బయటికి వెళ్లి చూడగా ఇంటి ఓనరు అద్దె ఇవ్వట్లేదని దెబ్బలాడుతూ ఉంటుంది. అప్పుడు ఈ అమ్మాయి నేను ఇంకా కోటీశ్వరాల్ని అయిపోయాను, అలాగే నీ ఇంట్లో కూడా ఉండను అని చెప్తుంది. తర్వాత స్టోరీ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.